హాయ్ నమస్తే అండి, Kisan సాగు బడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఒక్కసారి ఈ చెట్టు చూడండి, ఎంత చివరి దాకా కాపు ఎట్లా దిగిందో చూడండి. కింది నుంచి చూడండి పైకి ఎట్లా కాసింది అసలు కాయ, విపరీతమైన కాత అండి.
ఇది ఎక్కడ చూసుకున్నా అదే విధంగా ఉంటుంది, ఎక్కడైనా కాదు, యాజ్ గా చూసుకున్నా మొత్తం చూసినా అంతే ఉంటుంది.
ఎక్కడ మొత్తం తోట మొత్తం
ప్రజెంట్ ఈ కాపు రావడానికి కారణం తోట ఇట్లా గ్రోత్ రావడానికి కానీ, ఈ నల్లి కంట్రోల్ చేయడానికి కానీ యూట్యూబ్లో చూసినాం, ప్లస్ మీరు పెట్టే ఫీల్డ్ని చూసి కానీ వీడియోలు చూసి కానీ తీసుకొచ్చి కొట్టినా కానీ అసలు నల్లి అంటేనే నందక అనే టైప్లో ఉందండి ఇది.
అవునవును
ఇది మనం ఒకసారి రెండు సార్లు కొట్టడం జరిగింది.
అసలు ఎంత ఒకసారి నచ్చి మళ్ళీ రెండు సార్లు కొట్టినావా?
రెండు సార్లు కొట్టడం జరిగింది. ఇప్పుడు మన దాంట్లో కూడా చాలా మంది ఇప్పుడు ఇది ఇతని పేరు నెహ్రూ, ఈయన కొట్టిండు, మా వాని పేరు నరేష్, ఆ నరేష్ మూలమర్తండ.
నువ్వు కొట్టినావు? ఓకే, నువ్వు కొట్టినావండి? మీరు కొట్టిరు.
దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి చూసుకున్నా అంతే ఉండాలి. శపథం చేసే నేను చెప్తున్నా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అన్ని తోటలకు నల్లి ఉంది, దీనికి ఎందుకు లేదంటారు కానీ దానికి కారణం ఏంది?
అందరూ.
నందక.
నందక
మనం రెండు సార్లు పెట్టినాం కదా, జనాలకు కూడా తెలుసుకోవాలండి అది నిజమా కాదా అనేది. వాళ్ళకు నమ్మకం లేని వాళ్ళు అయితే నేను అన్నట్టు తోటని ఇది ఎక్కడ నిజమా అబద్ధం అనేసి కనుక్కున్న పర్లేదు, రా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు, చూసుకోవచ్చు.
రావచ్చు అంటావా ఈ తోట దగ్గర?
దీన్ని ఏ విధంగా తయారు చేసారో కానీ నూనె మందులు అని అదని ఇదని అంటారు కానీ రైతులు కూడా ఒకసారి కట్టడం కాదు, రెండు సార్లు కొట్టింటే అర్థం చేసుకోవాలి వాళ్ళు కూడా. మళ్ళీ రెండు కాదు ఆరు సార్లు కొట్టితే దాంట్లో లాభం ఉంది.
కర్నూలు
ఈ ఏరియాలో మనదే టాప్ ఉంటుంది.
ఇదే టాపు నందక.
టాప్ ఉండడం కారణం నందకానే.
Very good.
ఎందుకంటే మనం ఫస్ట్లో కనుక్కున్నాం కాబట్టి మీకు ఐదు సంవత్సరాల నుంచి ఫాలోవర్స్ని కదా, నందక కొట్టిన వాళ్ళు చాలా మంది అడుగుతారు ఇది ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి.
ఫాలోవర్స్
నేను చెప్పేది ఏంటంటే ఇది యూట్యూబ్ కోసం తీసింది కాదు, డైరెక్ట్ నేను ఒక రైతుగా చెప్తున్నా, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది కాబట్టి చెప్తున్నా.
వందకు వంద శాతం, నా కంపెనీ.
వందకు వంద శాతం కొట్టుకోవచ్చు. ఈ నల్లిని చంపడానికి కోసమే తయారు చేసి అనిపిస్తుంది ఈ మందు నన్నైతే.
అవును మరి,
ఏ మందు వల్ల కాదండి నిజంగా. ఈ మందు కనిపెట్టిన కంపెనీ వాళ్ళకు కృతజ్ఞతలు కదండి అసలు. వాళ్ళని రెండు చేతులు ఇచ్చి దండం పెట్టినా పర్లేదు, ఎందుకంటే ఇటువంటి మందులు చాలా కంపెనీ వాళ్ళు చాలా మంది రైతులు లక్ష లక్షలు పెట్టి ఆగమవుతున్నారు కదండి.
అవును.
ఏ చేపల పలాని మందు ఉందంటే ఆడిపోయి ఉరుకుడు, ఇరిగిపోయి ఉరుకుడు, అదంతా తిప్పలు పడే బదులు నందక అనే మందుని కనుక్కోండి. మీరు అవైలబుల్ ఎక్కడ ఉంటుందో కనుక్కొని. ఇప్పుడు మన మరిపెడ బంగ్లాలో అయితే సీతారామ ఫెర్టిలైజర్ ప్లస్ సూర్య షాప్లో ఉంటుంది. లైవ్లో నేను చెప్తున్నా, ఇది మండలం మరిపెడ, గ్రామం తాలావకల్ చేపల తండ. లైవ్లో వచ్చి తోట చూసుకున్నాను కుట్టుకున్నా పర్లేదు. పక్క పక్క రైతులు అందరు కలిసి కొడతారు, నల్లిని తరిమి కూడా కొట్టొచ్చని కూడా.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
హాయ్ నమస్తే అండి, Kisan సాగు బడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం.
మూడో సంవత్సరం పడ్డాయి.
ఒక్కసారి ఈ చెట్టు చూడండి, ఎంత చివరి దాకా కాపు ఎట్లా దిగిందో చూడండి. కింది నుంచి చూడండి పైకి ఎట్లా కాసింది అసలు కాయ, విపరీతమైన కాత అండి. ఇప్పుడు వచ్చే మిరప తోటలకు మీరు ఏ విధంగా ఇంత బాగా దిగుబడి తీసినారు, అసలు ఏ విధమైన మందులు కొడుతున్నాడు అసలు రైతును అడిగి తెలుసుకుందాం. రైతు పేరు వచ్చేసి భీముడు అండి, మరిపేట బంగ్లా, మహబూబాద్ జిల్లా మరిపేట బంగ్లా తాలావుకాల్ గ్రామం దగ్గరకు వచ్చినామండి.
చేపల తండ, చేపల తండ, చేపల తండ.
ఒక్క ఏంటండ చాప్లా తండ. రైతు వచ్చేసి భీముడు. అసలు భీముని అడిగి తెలుసుకుందాం ఒకసారి. మీరు ఇప్పుడు మీరు వాతావరణ పరిస్థితుల వల్ల మీరు చెట్టు ఎదగలేకపోతుందని చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. కానీ అసలు ఒకసారి ఈ తోట చూస్తే మాత్రం ఏ విధంగా మందులు కొడుతున్నారు ఒకసారి భీముని అడిగి తెలుసుకుందాం. నమస్తే భీముడు.
నమస్తే అండి.
నమస్తే భీముడు. ఎన్ని ఎన్ని ఎకరాలు వేసినావు భీముడు నువ్వు?
ఇది మూడు ఎకరాలండి.
మూడు ఎకరాలు వేసినావు. అసలు తోట చూస్తే మాత్రం చాలా బాగుంది.
అసలు అసలు తోట కాయలు చూడండి ఎట్లుందో, అసలు విపరీతమైన కాతున్నట్టుంది.
చాలా బెటర్. ఆగస్ట్ ఆగస్టు డిసెంబర్ ఇది ఎక్కడ చూసుకున్నా అదే విధంగా ఉంటుంది. ఎక్కడైనా కాదు, తోట మొత్తం యాజ్ గా చూసుకున్నా తోట మొత్తం చూసినా అంతే ఉంటుంది.
ఎక్కడ మొత్తం తోట మొత్తం ఆడలేదు. అసలు ఏ మందులు కొట్టినావు ఇంత ముందుకు, ఇప్పుడు ఇంత ఖాతా రావడానికి కారణం ఏంటి అసలు?
ప్రజెంట్ ఈ కాపు రావడానికి కారణం ఈ తోట ఇట్లా గ్రోత్ రావడానికి కానీ, ఈ నల్లి కంట్రోల్ చేయడానికి కానీ, ఇప్పుడు అంతకుముందు నుంచి కూడా మనం అవని శుద్ధి వాడుతూ ఉంటాం కదా మీ దగ్గర, అది దాంతోపాటు మన గ్రూపులలో మనం ఫాలో అవ్వబట్టి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు దాటుతుందండి.
అవును. నన్ను ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నావు? నాలుగు సంవత్సరాలు దాటింది కదా.
నాలుగు నాలుగు సంవత్సరాలు దాటింది.
ఓకే, నన్ను ఫాలో కాబట్టి నేను చెప్పిన మందులు తెచ్చి కొట్టినావు ఇలా
ఇంతకుముందు కొట్టేది ఇప్పుడు మనం ఇంతకుముందు అవని శుద్ధి అనే చీటో ప్రాణి అని వాడినాం.
వాడినావు.
అదేవిధంగా మీరు కొత్త ప్రోడక్ట్ వచ్చింది భీముడు అని చెప్పేసి నందక వచ్చిందని చెప్పారు కదా, నందక వచ్చిందని చెప్పేసి కొట్టమన్నారు. మీరు యూట్యూబ్లో చూసినాం, ప్లస్ మీరు పెట్టే ఫీల్డ్ని చూసి కానీ వీడియోలు చూసి కానీ తీసుకొచ్చి కొట్టినా కానీ అసలు నల్లి అంటేనే నందక అనే టైప్లో ఉందండి ఇది.
అవునవును, నల్లి అంటేనే నందక అంతే.
నల్లి అంటేనే నందక.
బాగా పనిచేసిందా?
ఇప్పుడు ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పని చూస్తే అవపడట్లేదా మనం ఈసారి నల్లి అటాక్ చాలా తోటలు ఎట్లున్నాయి, కొసలు మారడం కానీ
ఓకే, ఒక్కసారి చూడండి, భీముడు కొట్టింది నందక. చాలా వీడియోలు చూసాం కదండి, అసలు ఎంత ఒకసారి నచ్చి మళ్ళీ రెండు సార్లు కొట్టినావా?
నందకే. ఇది మనం ఒకసారిగా రెండు సార్లు కొట్టడం జరిగింది. ఆ రెండు సార్లు కొట్టడం జరిగింది, రెండు సార్లు కొట్టడం జరిగింది దీన్ని.
ఓకే, వెరీ గుడ్. ఓకే, ఎట్లా అనిపించింది నీకు ఇది కొట్టడం వల్ల?
చెప్తున్నా కదా నేను హండ్రెడ్ పర్సెంట్ ఇది నల్లిని కంట్రోల్ చేస్తుంది.
చెట్టు అయితే కింద పడిపోతట్టుంది కదా, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కింద అసలు ఇట్లా ఉంది అసలు కాత.
కింద పడిపోతుంది. అవును అవును, కింద పడిపోతుంది. ఎక్కడ చూసినా యాజ్ తీసుకుంటుంది అన్నట్టు.
అదే యాజ్ ఈజీగా ఉంది అసలు ఖాతా కానీ అది కానీ అసలు మామూలు నల్లిని కంట్రోల్ చేసిందా బాగా?
అవును, నల్లిని కంట్రోల్ చేయడం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేయడం, దాంతోపాటు కాప్ సెట్ కావడం, గ్రోత్ గ్రోత్ దీన్ని దానికి మించిన నేను చెప్తున్నా కదా, నల్లి అంటేనే నందక.
ఇప్పుడు రైతులు దానికి మించిన మందులు అంటావా?
ఇది మన ఒకలే కాదు, ఇప్పుడు మన సీతారామ ఫెర్టిలైజర్ నుంచి ఇప్పుడు మన దాంట్లో కూడా చాలామంది ఇప్పుడు ఇది ఇతని పేరు నెహ్రూ, ఈయన కొట్టిండు, మా వాని పేరు నరేష్,
నువ్వు కొట్టినావు.
నేను కూడా కొట్టాను,
ఆ నరేష్ మూలమర్తండ.
ఓకే, నువ్వు కొట్టినావండి?
మంచి పని చేస్తుంది.
మీరు కొట్టిరు. భీముడు చూసినాక
వాళ్ళు ఎట్లా కొట్టిరంటే చెప్తే నందక అని చెప్తే నమ్మకం లేదు వాళ్ళకి. ఫస్ట్ మన కొట్టినామని చెప్పేసి మన తోటగాడికే వస్తారు, మన మా మేనత్త కొడుకే అతనే కొడతాడు. నేను అటు ఇటు పోతే మంది ఆయనే కొడతాడు.
నేను కొట్టే నేను కూడా కొట్టాను.
చూసి తోటను చూసి నల్లి కంట్రోల్లో ఉంది చూసి, కనీసం మనకు పూత చూడండి, ఇప్పుడు ఒక పూత తెంపి చేసినా కానీ
అవును
పూతలో కూడా నల్లి లేదండి,
పూతలో కూడా నల్లి అవపడదు మనకి, అంత కంట్రోల్లో ఉందని చెప్పేసి ఎక్కడ దొరుకుతుంది బాబా అంటే పలానా ఇట్లా సీతారాం ఫెర్టిలైజర్ దొరుకుతుంది, అదేవిధంగా మళ్ళీ సూర్యాలో కూడా దొరుకుతుంది అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది.
అవును అవును అవును.
చెప్తే వాళ్ళు కూడా తెచ్చుకుని కొట్టారు, వాళ్ళకి కూడా బాగానే ఉంది తోట, హండ్రెడ్ హండ్రెడ్ హండ్రెడ్
మంచిగా వచ్చిందా?
మంచిగా వచ్చింది. ఇంకోసారి కొట్టినా కూడా మంచి పర్వాలేదండి, మంచిగా ఉంది.
పర్సెంట్ బెటర్నే ఉంది.
కాపు మాపు మంచిగా నీట్గా ఉంటుంది తోట. నల్లి అనేది కనపడతలేదు దాంట్లో హండ్రెడ్ పర్సెంట్. ఈ
నల్లిని కంట్రోల్ చేయాలంటే నందకండి నన్ను అడిగితే నా
నందకంటే నల్లి, నందకంటే అంతే ఇక.
నందకే కొద్దిగా బాగుంది.
నందక
మంచిగా పనిచేసింది,
చాలా double double better అయిపోయింది.
better,
Double better.
దాంతో
కాస్ట్ రకంగా చూసినా కానీ దానికి దీనికి కంపేర్ చేస్తే
కాస్ట్ కూడా తక్కువ రేటు,
అదే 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 అదే
దాంతో
నందక అనేది మామూలుగా
కాస్ట్ పరంగా
ఆకులు సాఫ్ రావట్లేదు మంచిగా.
లేదు.
అసలు
జనాలు అంటే జనాలు అనుకోవచ్చు ఇదేదో యూట్యూబ్లో ఫేమస్ కావడానికో ఇంకేదో అని
కానీ ఇది రేటు కూడా తక్కువ
అవునవును
అనుకోవచ్చు, కానీ
అండి.
అవునవును.
అది కాదు, దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి చూసుకున్నా అంతే ఉండాలి.
ఈ తోటకు రావని చెప్తా, నువ్వు చెప్తావా?
ఈ తోట రావాల్సి చెప్తా శపథం చేసే నేను చెప్తున్నా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఏదో యూట్యూబ్ ఫేమస్ కావడానికి నాకు ఏదో వస్తానే కాదు, ఎందుకంటే మనతోటి పాటు తోటి రైతులు చాలామంది ఆగవుతారు అండి.
హండ్రెడ్ పర్సెంట్ శబదం చేసి చెప్పాలి. అవును
ఇప్పుడు మనకు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి
అవునవునవును. నువ్వు ఆల్మోస్ట్ ఒక ఎంత ఎన్ని బుడ్డీలు అమ్మించినావు?
దగ్గర దగ్గర మా ఈ నాకు తెలిసి ఇరవై కాదండి, ముప్పై నలభై ఎకరాలు దాకా పోతుంది.
ఎన్ని ఎకరాలకు? ఒక ఇరవై ఎకరాలకి నలభై ఎకరాలకు ఇప్పించినావు.
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న పది పదిహేను ఎకరాలు
డబల్ సార్ కూడా ఇంకా బాగుంది.
డబల్ రెండోసారి మనం
అదే రెండు సార్లు బెటర్ ఉంది.
రెండోసారి కొడితే బెటర్గా ఉంది, ఇంకా చాలా బెటర్.
ఇంకా ఫస్ట్ సారికి అయితే మీకు నల్లి నల్లి అయితే కంట్రోల్ అయింది, కాతపూత బాగా
కంట్రోల్ అయింది, కాప్ సెట్టింగ్ అవుతుంది. నల్లి ఒకటే కాదండి దీనికి, నల్లి ఒకటే కాదు, కాప్ సెట్ అవుతుంది, కాప్ సెట్ అవుతుంది, తోట గ్రోత్ వస్తుంది.
నల్లి ఒకటే కాదు, క్రాప్ సెట్ అవుతుంది,
ఇప్పుడు ఈ నల్లి అటాక్ అయ్యేటప్పుడు గ్రోత్ అనేది ఆగిపోతుంది ఆటోమేటిక్గా.
అదే ఇట్లా ఇట్లా కూడా చూపించు. అదే గ్రోత్ నల్లి ఉంటే గ్రోత్ ఆగిపోతుంది,
గ్రోత్ ఆగిపోతుంది, కొసలు మాడిపోతాయి కదా, ఆ మాడిపోయే సమస్య అనేది లేదు. కొంతమంది చూస్తే అయితే ఇప్పుడు అన్ని తోటలకు నల్లి ఉంది దీనికి ఎందుకు లేదంటారు కానీ దానికి కారణం ఏంది?
అందరూ, నందక
నందక. మనం రెండు సార్లు పెట్టినాం కదా, ఆ సమస్య కొసలు మాడిపోయే సమస్యలు అనేది టోటల్గా లేదు, ఎర్రనల్లి లేదు, ఎర్రనల్లి బ్లాక్ ట్రిప్స్ కూడా బాగా పనిచేస్తుంది అండి, బ్లాక్ ట్రిప్స్ కూడా పనిచేస్తుంది.
కొసలు మాడిపోతున్నాయి మొత్తం. ఎర్రనల్లి బాగుంటుంది, ఎర్రనల్లి మాడిపోలేదు, చాలా
కాప్ సెట్ చేసింది. ఇప్పుడు ఆల్రెడీ మనకు దీంట్లో పండుకాయ ఉంది, పచ్చికాయ ఉంది, ప్లస్ మళ్ళీ గ్రోత్ మీద ఉంది తోట,
అసలు గ్రోత్ మీద ఉంది, మంచిగా ఉంది అసలు. మనకు ఏది మంచి మంచి మిడిల్ ఏజ్ తోట చాలా బాగుంది తోట అయితే.
మిడిల్ ఏజ్ తోట ఉన్నట్టు ఇది ఒక్క కాడే కాదు, ఎంత చూసుకుని అంతే ఉంటుంది.
అవునవును.
జనాలు అడ్డగోలుగా పెట్టుబడి పెట్టుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఏ మందు కరెక్ట్ ఏ మందు కరెక్ట్ కాదు నమ్మాలంటే చూసుకోవాలి.
అంటే నమ్మరు కదా.
ఇప్పుడు చూ జనాలకు కూడా తెలుసుకోవాలండి అది నిజమా కాదా అనేది. వాళ్ళకు నమ్మకం లేని వాళ్ళు అయితే నేను అన్నట్టు తోటని ఇది ఎక్కడ నిజమా అబద్ధం అనేసి
రావచ్చు ఈ తోట దగ్గర
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు, చూసుకోవచ్చు. నేను చెప్తున్నాగా, నేను ఒక రైతు వారిగా చెప్తున్నా కాబట్టి ఎక్కడైనా చూపిస్తాను ఈ తోట.
అదే అదే
మూడు ఎకరాలు ఎక్కడైనా చూసుకోవచ్చు, తిరగొచ్చు.
మూడు ఎకరాలు మొత్తం తిరుగు తిరగొచ్చా? ఓకే ఓకే. ఇంకా పోతా ఉంటే ఇంకా ఎక్కువ బాగుంది కానీ అసలు తక్కువ అంచనా లేదు.
కాయ కూడా బాగా పొడుగుంది,
పొడుగు బాగా వచ్చింది,
సైజు కూడా బాగా వచ్చింది.
అసలు ఎక్సలెంట్ ఉంది
ఇది. ఈ టైంలో ఈ నల్లి అటాక్ని కంట్రోల్ చేయాలంటే
నందక నీకు కాపాడింది అంటవా నీ తోటని?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
మూడు సార్లు కొట్టినా పర్వాలేదండి.
అసలు దీన్ని ఏ విధంగా తయారు చేసారో కానీ ఏ విధంగా తయారు చేసారో కానీ నూనె మందులు అని అదని ఇదని అంటారు కానీ అన్ని మందులు వాడి చూసినాం కానీ మనం ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి ఈ టార్చర్, నల్లి నల్లిలో బారిలో పడి మూడు సంవత్సరాలు కాబట్టి అన్ని వాడి వాడే ఉన్నాం. పెద్ద పెద్ద మందులు అంటారు, అదంటారు, నల్లి అని ఇదని కంట్రోల్ అంటారు, కానీ నేను దేన్ని నమ్మలేదు.
ఓకే ఓకే
ప్రజెంట్ దీనికి రెండు సార్లు కొట్టినా అర్థం చేసుకోండి ఇక మీరే. రైతులు కూడా ఒకసారి కట్టడం కాదు, రెండు సార్లు కొట్టినంటే అర్థం చేసుకోవాలి వాళ్ళు కూడా.
అదే రెండు సార్లు కొట్టినావు నచ్చి,
రెండు సార్లు కొట్టినా నచ్చి పోనీ ఒకసారి ఏరించుకున్నాక మళ్ళీ కొట్టినా పర్లేదండి దీన్ని, ఎందుకు మరి దానివల్ల ప్రయోగం ఉంది కదా మనకి.
ఒక రైతు అయితే ఆరు సార్లు కొట్టిండు.
అవును, మళ్ళీ రెండు కాదు ఆరు సార్లు కొట్టిన దాంట్లో లాభం ఉంది.
అవునవును.
ప్రైస్ కూడా అన్నిటికంటే కొద్దిగా ఒక రూపాయి అటు ఇటు ఉంది, తక్కువనే ఉంది, తక్కువనే ఉంది.
తక్కువనే ఉంది, అసలు కూడా అసలు నీకు ఖాతా గీత ఎంత ఎన్ని క్వింటాలు వస్తాడు?
ఎక్కడ కూడా కోసలు మాడినట్టు ఒక ఆకు కనబడదు.
అవునవునవును, అసలు మంచి మంచి బాగుంది తోట అసలు.
ప్రజెంట్ అయితే మనకు ఒక
ఇందులోకి వస్తే అసలు పోబుద్ది కాదు అనుకుంటా.
అవును, ప్రజెంట్ మన ఏరియాలో అయితే అంటే మనం చెప్పడం కాదు, చూసేటోళ్ళకి కూడా తెలుసు కదా, ఇప్పుడు ఈ ఏరియాలో మనదే టాప్ ఉంటుంది.
ఈ ఏరియా ఇదే టాప్.
టాప్ ఉండడం కారణం నందకానే.
నందక
ఎందుకంటే మనం ఫస్ట్లో కనుక్కున్నాం కాబట్టి మీకు ఐదు సంవత్సరాల నుంచి ఫాలోవర్స్ని కదా, ఫస్ట్ ఇది కొట్టు భీముడు అని అంటే నేను కూడా
అంటే నువ్వు ఇబ్బంది పడ్డ తర్వాత నాకు ఫోన్ చేసినావు.
అవును, ఇబ్బంది పడ్డ తర్వాతనే నేను కూడా నమ్మలేదు. ఎట్లా నమ్మలేదు అంటే పెద్ద పెద్ద మందులే కొడుతున్నాం కదా, సరే చూద్దాం సార్ సార్ ఏం చెప్పినా మీరు కరెక్ట్గా చెప్తారు కదా, పోయేదేముంది అన్నట్టు కొట్టినా కొట్టినా దాని రిజల్ట్ ఏమంటే అవ్వబడదు.
చాలా పెద్ద పెద్ద మందులు అవును, నేను చెప్పినందుకు నీకు అదే ఓకేనా?
హండ్రెడ్ పర్సెంట్ ఓకే, మామూలు కాదు. ఇవాళ ఈ స్టేజ్లో కా ఈ తోట ఉన్నదంటే మీరు చెప్పిన మాట విన్నా విన్నా కాబట్టి తొందరగా కొనుక్కున్నాం, ఫస్ట్ స్టేజ్లో కొట్టుకున్నాం కాబట్టి మనకు నల్లి అటాక్ అనేది అంతగానో రాలేదు.
రాలే రాలే.
దాంతోపాటు పక్క రైతులు కూడా చెప్పిన మన వాళ్ళు కొట్టుకున్నారు, ఇది మన చేపల తండ మా వాళ్ళు కొట్టారు, మూలమరి తండ అని చెప్పేసి చాలా పీసులు పోయినాయి, బాగానే పీసులు పోయినాయి.
బాగుంది. ఓకే భీముడు, ఇక్కడ చూపిగా
ఈ నందక కొట్టిన వాళ్ళు చాలామంది అడుగుతారు ఇది ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి.
అడుగుతురా?
చాలామంది తెలియదు కదా, చెప్తూనే ఉన్నాం, వాళ్ళు కూడా తీసుకుంటున్నారు.
చెప్పు చెప్పు రా చెప్పులకు. ఓకే.
కొట్టుకోవాలనుకో అనుకున్న వాళ్ళు కూడా ఈ వీడియోని చూసిన వాళ్ళు, నేను చెప్పేది ఏంటంటే ఇది యూట్యూబ్ కోసం తీసింది కాదు, డైరెక్ట్ నేను ఒక రైతుగా చెప్తున్నా. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది కాబట్టి చెప్తున్నా.
వందకు వంద శాతం
వందకు వంద శాతం కొట్టుకోవచ్చు. దీనివల్ల టెన్షన్ పడకూడదు. ఇది ఏదో షోయింగ్ కోసం తీపిచ్చింది కాదు. వంద నేను రెండు సార్లు కొట్టు, అద్భుతం, మామూలు అద్భుతం కాదు ఇది.
ఒక అద్భుతం అంటారా మిరప తోట అది?
నల్లి అంటేనే నందక, నందక అంటేనే నల్లి, ఆ టైప్లో పనిచేస్తుంది కాబట్టి చెప్తున్నా.
నల్లి ఆ టైంలో పనిచేస్తుంది. ఓకే, నల్లికి బ్రహ్మాండమైన బ్రహ్మాస్త్రం అనుకో.
హండ్రెడ్ పర్సెంట్ బ్రహ్మాస్త్రం అంతే. ఇది ఈ నల్లిని చంపడానికి కోసమే తయారు చేసిన అనిపిస్తుంది ఈ మందు నన్నైతే.
కనిపి అదే అంటే ఇచ్చిన కంపె అవును మరి
ఏ మందు వల్ల కాదండి నిజంగా, నిజం చెప్పాలంటే ఏ మందు కూడా ఇంతగానో కంట్రోల్ కాలేదు. అవుతుందేమో అసలు పని చేయలేదు మనం ఎట్లా చెప్తాంలే, కానీ ఇంతగానో హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేయదు.
ఇంతగానో కంటారు. బా వెరీ గుడ్.
హండ్రెడ్ ఎప్పుడు మనం ఏ మందు కొట్టినా కానీ ఇట్లా ఫోన్లో దులుపుతాం కదండి, ఉంటూనే ఉంటుంది.
మళ్ళీ ఉంటూనే ఉంటుంది.
ఇప్పుడు దులిపితే కనీసం
ఇప్పుడు ఇప్పుడు ఎర్రనల్లి ఇప్పుడు ఎర్రనల్లి క్రాప్ సెట్టింగ్ కావాలి చిన్నగా చిన్నగా.
కాప్ సెట్టింగ్ కావాలి. ఆ నల్లి సమస్య అనేది మనకు లేదు, లేదు హండ్రెడ్ పర్సెంట్ లేదు.
లేదు, ఎక్సలెంట్ ఉంది. మంచిది మంచిది భీముడు, thank you.
జనాలు నచ్చి దీన్ని కొట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ లాభాలు పడతారు. ఆ నల్లి బారి నుంచి తప్పించుకోవచ్చండి. నేను నల్లి బారి నుంచి, నల్లి అంటే నల్లి ఒకటే కాదు, క్రాప్ సెట్టింగ్ బ్రహ్మాండంగా అవుతుంది.
ఇది ఇంకా ఇప్పుడు ఉన్న సమస్య రైతుకి ఏంటిది? నల్లి ఒకటే, క్రాప్ సెట్టింగు మీకు అవుతుంది కదా, ఇంకా కథ ఇంకా మళ్ళీ.
ఈ నల్లి వల్లనే నల్లి కరెక్ట్ రాకనే ఈ సావకనే మొత్తం ఆకులు మాడి ఆడనే పోతుంది.
ఇంకేం కావాలి?
ఈ
కొసలు
అవునవునవును
మందు కొట్టుకుంటే నల్లి పోతే క్రాప్ సిటీ ఆటోమేటిక్ అవుతుంది.
మాడిపోవడం, కొసలు మాడిపోవడం కొంతమంది నల్లి అటాక ఇడిచిపెట్టిన వాళ్ళు కూడా చాలామంది.
అవును, మీరైతే సూపర్.
అవును, ఇడిచిపెట్టిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సూపర్. ఈ మందు కనిపెట్టిన కంపెనీ వాళ్ళకు కృతజ్ఞతలు కదండి. అసలు వాళ్ళని రెండు చేతులు ఎత్తి దండం పెట్టినా పర్లేదు.
<laughs>
ఎందుకంటే ఇటువంటి మందులు చాలా కంపెనీ వాళ్ళు చాలామంది రైతులు లక్ష లక్షలు పెట్టి ఆగమవుతున్నారు కదండి.
అవునవును.
దాన్ని కంట్రోల్ కాక కొట్టిందే కొట్టి కొట్టిందే కొట్టి అది పని చేస్తాం ఇది పని చేస్తాం అని చెప్పి ఏ చేపల పలాని మందు ఉందంటే ఆడిపోయి ఉరుకుడు ఇరిగిపోయి ఉరుకుడు అదంతా తిప్పలు పడే బదులు నందక అనే మందుని కనుక్కోండి. మీరు అవైలబుల్ ఎక్కడ ఉంటుందో కనుక్కొని, ఇప్పుడు మన మరిపెడ బంగ్లాలో అయితే సీతారామ ఫెర్టిలైజర్ ప్లస్ సూర్య షాప్లో ఉంటుంది. అదేవిధంగా మీరు సంప్రదించి దీన్ని మాత్రం ఎంత తొందరగా కొట్టుకుంటే అంత బెటర్, లాభాలు పడుతుందని చెప్పేసి అయితే నేను ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. నేను ఒక రైతు వారికి చెప్తున్నా, ఇదేదో మాటల కోసం కాదు, షోయింగ్ కోసం కాదు.
వీడియోలో చూసి చాలామంది రైతులు మరి మీ తోట దగ్గర రా రావచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు. ఏదైనా డౌట్ ఉంటే రావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ డౌట్ ఉంటే రావచ్చు.
ఎవరు? హండ్రెడ్ పర్సెంట్ నువ్వు క్లియర్ చేస్తావు వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్.
చేస్తా, తోట చూసి కొట్టుకోవచ్చు.
తోట చూసి కూడా తర్వాత కొట్టుకోవచ్చు.
తోట ఈ తోట చూసిన తర్వాత కొట్టుకోని చెప్దామా?
ఈ తోట చూసినాక కొట్టుకోని చెప్పండి. నేను చెప్తున్నా, తోట చూసినాక కొట్టుకోవచ్చు.
సరే, అట్లయినా సరే.
లైవ్లో నేను చెప్తున్నా, ఇది మండలం మరిపెడ, గ్రామం తాలావకల్ చేపల తండ. లైవ్లో వచ్చి తోట చూసుకున్నాను కొట్టుకున్నా పర్లేదు.
భీముడు అంటే ఎవరైనా చెప్తారు.
భీముడు అంటే ఎవరని చెప్తారు.
ఓకే, వచ్చి తోట దగ్గర వచ్చి చూసిన తర్వాతనే కొట్టమని చెప్తావు.
తోట దగ్గర తోట దగ్గరకు చూసుకున్న తర్వాతనే కొట్టుకోండి, డౌట్ ఉంటే.
ఓకే సరే, మంచిది భీముడు, thank you.
okay అండి, thank you.
Me తోట అయితే చాలా బాగుంది.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
Okay, thank you.
ఇంకొక రెండు మూడు సార్లు కూడా కొట్టాలి దీన్ని నందగానే.
మళ్ళీ నందకనే ఇంకో మూడు సార్లు కొడతా అంటావు,
ఒక స్టెప్పు నన్ను అడిగితే ఇది ఒకటి కొట్టుకొని తర్వాత మధ్యలో ఏదైనా కొట్టుకొని మళ్ళీ కొట్టినా పర్లేదు.
మళ్ళీ వేరే మళ్ళీ ఒక స్టెప్ బై స్టెప్ కొట్టాల్సింది అంటావు.
Step by step hundred percent కొట్టుకోవాల్సిందే.
ప్రతి రైతుకు కొట్ట అట్లనే కొట్టాలంటావా?
అట్లయితే నేను నల్లిని కంట్రోల్ చేద్దాం.
అంతే,
అసలు నన్ను అడిగితే పక్క పక్క రైతులు అందరు కలిసి కొడితే నల్లిని తరిమి కూడా కొట్టొచ్చని కూడా నన్ను అడిగితే చుట్టుపక్కల రైతులు అందరూ కొడితే తరిమి కొట్టచ్చు hundred percent, దాంట్లో సమస్య లేదు.
చుట్టుపక్కల రైతులు అందరు కొట్టిన అసలు నల్లి తరి అసలు తరిమి కొట్టచ్చు. Okay okay okay, thank you thank you.
Thank you అండి.